Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా రైటర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి ఆయన స్టోరీస్ని మరో ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు 7వ భాగం. రామ్, ఏంటి మేడం సడన్గా గుర్తొచ్చాను అని అంటే కళ్ళల్లో ఆగకుండా కన్నీళ్ళొస్తుంటే రామ్ అని ఏదో అనబోతుండగా సరిగ్గా అప్పుడే అక్కడ కొంతమంది చిన్నపిల్లలు బాల్ ఆడుకుంటూ ఒక పిల్లాడు కాలితో బాల్ కొట్టగానే అది డైరెక్ట్గా వచ్చి మను చెవి దగ్గర తగలడం, మను ఒక్క మాట కూడా మాట్లాడకుండానే ఆ ఫోన్ వెళ్లి ఎదురుగా ఉన్న చెరువులో ఫోర్సుగా పడిపోవడం జరిగిపోయింది. మనుకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. నీళ్ల వైపు అయోమయంగా చూస్తుండిపోయింది. హలో మను, మను అంటున్న లైన్ కట్ అయిపోయింది రామ్కి. ఏమైంది, కట్ చేసిందేంటి అనుకుంటూనే మళ్ళీ కాల్ చేశాడు. ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ రావడంతో పొరపాటున చేయడం, లిఫ్ట్ చేయగానే కట్ చేయడం, ఇదేమైనా కొత్త, అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలంటుంది పిల్ల, ఎలా వేగాలో దేంతో అని నవ్వుకున్నాడు రామ్. సారీ ఆంటీ, చూసుకోలేదు, ఏమనుకోకండి అని ఆ పిల్లలంటుంటే మను షాక్గా నీళ్లల్లోకి చూసింది. అంత పెద్ద చెరువులో అసలు ఆ ఫోన్ ఎక్కడ పడిపోయిందో కూడా తెలియకుండా ఉండడంతో ఒక్కసారిగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి అదే బెంచ్ మీద కూర్చుండిపోయింది. అయ్యో, ఇప్పుడేంటి చేయడం? రామ్తో మాట్లాడడం ఎలా? తన నెంబర్, ఓ గాడ్, అసలు తన నెంబర్ ఏంటో కూడా నాకు తెలీదే, ఇప్పుడేం చెయ్యాలి? ఈ మొబైల్స్ వచ్చి నెంబర్ బుక్లో నోట్ చేసుకోవడం, గుర్తుపెట్టుకోవడం కూడా ఎప్పుడో మర్చిపోయారు జనాలు. దాంతో మనుకి రామ్ నెంబర్ అసలు ఐడియా కూడా లేదు. ఇప్పుడు ఆ ఫోన్ వెతికినా దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. రామ్ తప్ప ఇప్పుడు నాకు సాయం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు అని మనసులోనే బాధపడసాగింది మను. మను, మను, ఏంటి రామ్? నీకీరోజు నా డీటెయిల్స్ అన్నీ చెప్తాను, వింటావా? ఎందుకు రామ్? ఎందుకేంటి, నన్ను కాంటాక్ట్ చేయాలంటే కావాలిగా. ఏం అక్కర్లేదు. అక్కర్లేదా? ఎందుకు? ఎందుకంటే నేను నీ పేరు, నువ్విచ్చిన నెంబర్ తప్ప మిగిలిన విషయాలన్నీ మన పెళ్ళయ్యాకే తెలుసుకుంటాను.
కానీ ఎందుకు మను? ఎందుకంటే సర్ప్రైజ్. అది కాదు మను, ఏదైనా అవసరం వస్తే. ప్లీజ్ రామ్, చూద్దాం, మన పెళ్ళయ్యాక మీ డీటెయిల్స్ అన్నీ చూసి నేను ఎలా ఫీల్ అవుతానో అంటూ ఆ రోజు అతను డీటెయిల్స్ చెప్తున్నా వినిపించుకోకుండా ఆపేసింది మను. జరిగిందంతా గుర్తు రావడంతో భగవంతుడా, ఇప్పుడేంటి చేయడం? ఎన్నోసార్లు రామ్ తన డీటెయిల్స్ చెప్తున్నా ఒక్కసారి కూడా తను వినిపించుకోలేదు. ఇప్పుడేం చేయాలి అని అక్కడే కూర్చుని ఏడుస్తూ ఎప్పటికో ఇల్లు చేరింది మను. బెడ్ మీద ఉన్నప్పటికీ ఫోన్ పట్టుకుని వదలకుండా తెలిసిన అందరికీ కాల్ చేస్తున్నా ఎక్కడా పరిష్కారం దొరకట్లేదు కిషోర్కి. మను, యశు ఇద్దరూ అంత వయసు అనుభవం రెండూ లేకపోయినా కాళ్ళకి చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు. కానీ ప్రయోజనం కనపడట్లేదు. మరోవైపు కుంగిపోయిన కిషోర్ గారి ఆరోగ్యం ఈ వారం రోజుల్లో అంతకంతకు క్షీణించిపోతుంది. మను, నాన్నా, మీరిలా అయిపోతే నాకు చాలా భయంగా ఉంది అంది మను. ఇంకేం చేయగలనమ్మా, వాళ్ళిచ్చిన టైంకి సరిగ్గా 2 రోజులు మాత్రమే ఉంది. ఈలోగా ఏమవుతుంది నాన్న, మహా అయితే ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అంతే కదా. పర్వాలేదు వెళ్ళిపోదాం, మాకు మీరు ముఖ్యం కానీ డబ్బు ఆస్తులు కాదు అని మను అంటే, అవును నాన్న, ఎక్కడైనా చిన్న ఇల్లు రెంట్కి తీసుకుందాం, కావాలంటే చదువు మానేసి మేమిద్దరం ఏదైనా ఉద్యోగం చేస్తామంది యశు. ఎలా తల్లి, కనీసం ఎండకన్ను కూడా తెలియకుండా పెంచుకున్నాను మిమ్మల్ని, మీతో ఉద్యోగం చేయించనా? అదేమీ నామోనిష్చి కాదు కదా నాన్న, తప్పేముంది, ఎంతమంది కూలి పనులు చేసుకుని బతకట్లేదు చెప్పండి అని మను అంటే, అవునండి, పిల్లలంత ధైర్యం చెప్తుంటే ఇంకా మీరిలా అయిపోతే ఎలా? ఈ టైంలో నాకు హెల్ప్ చేయగలిగింది రామ్ ఒక్కడే, కానీ తనని ఎలా కాంటాక్ట్ అవ్వాలో తెలియడం లేదు అనుకుంటుంటే, పోనీ సోషల్ మీడియాలో చెక్ చేస్తే అనుకుంటూ ఆ రోజు సెల్ఫ్లో పడేసిన యశు ఫోన్ తీసుకుని ఆన్ చేసింది. FB, Insta, Twitter అన్నిట్లోనూ యశుకి అకౌంట్స్ ఉండడంతో వాటిలో రామ్ అని టైప్ చేసి వస్తుంటే రామ్ పేరుతో కొన్ని వేల మంది ఉన్నారు. ఏది చూసినా ఇదే పరిస్థితి. వీళ్లలో రామ్నెలా కనిపెట్టడం అని ఏడుస్తూ అన్ని విధాలుగా ప్రయత్నించి తను కనుక్కోలేదని గ్రహించి విసురుగా దాన్ని సెల్ఫ్లో పడేసింది మను. ప్లీజ్ రామ్, తొందరగా రా, నాకు నువ్వు తప్ప ఏ దారి కనపడట్లేదని బాధపడుతూ కూర్చుంది. డబ్బు కోసం అన్ని చోట్ల ప్రయత్నిస్తున్నా ఎలాంటి లాభం కనిపించలేదు మనుకి. బాధగా నడుచుకుంటూ ఇంటి దగ్గరికి వచ్చిన మను తన కళ్ళని తనే నమ్మలేకపోయింది. ఇంటి ముందు దాదాపు 6-7 కాస్ట్లీ కార్లు ఆగి ఉన్నాయి. ఇన్ని కార్లున్నాయేంటి అనుకుంటూ లోపలికెళ్ళగానే అక్కడంతా చాలామంది కూర్చొనున్నారు. వీళ్ళంతా డాడీ బిజినెస్ పార్ట్నర్స్ కదా, వీళ్ళెందుకొచ్చారు అనుకుంటూనే అందరి వైపు చూసిందామె. ఈ 10 రోజుల్లో బెడ్కే పరిమితమైన కిషోర్ గారు హాల్లో సోఫాలో నవ్వుతూ కూర్చుని అందరితో మాట్లాడుతుంటే శారద కూడా ఆయన పక్కనే నిలబడి మాట్లాడుతుంది అందరితో. వాళ్ళందరి ముందు ఒక పెద్దావిడ కూర్చోనుంది. కానీ అటువైపు తిరిగి ఉండడం వల్ల వాళ్ల ఫేస్లు కనిపించడం లేదు మనుకి.
మీరు చాలా అదృష్టవంతులు కిషోర్ గారు అని అందరూ అంటుంటే నవ్వుతూ చూస్తున్నారాయన. ఏం జరుగుతుందో అర్థం కాక చూస్తుంది మను. అదిగో అక్కొచ్చేసింది అని యశు అనగానే అందరూ తలలు తిప్పి అటు చూశారు. కిషోర్ నవ్వుతూ అదిగోనమ్మా నా కూతురు వచ్చేసింది అన్నాడు. అంతసేపటి నుండి కిషోర్ ముందు కూర్చున్న పెద్దావిడ కూడా లేచి మను వైపు నవ్వుతూ చూసింది. అక్కా అంటూ వచ్చి హక్ చేసుకున్న మను, యశు మన సమస్యలన్నీ తీరిపోయినట్టే అక్కా అంటే, ఏంటి ఏమంటున్నావు యశు? అవునక్కా. అమ్మా మను ఇలా రామ్మా అని నా కిషోర్ పిలవడంతో, అదిగో నాన్న పిలుస్తున్నారు రా అంటూ చేయి పట్టుకుని తీసుకెళ్ళింది యశు. తన భుజం చుట్టూ చేయేసి, అమ్మా నా పెద్ద కూతురు మనస్విని అనగానే ఆ పెద్దావిడ తృప్తిగా సంతోషంగా మనుని చూస్తూ ఆనందపడింది. నాన్నా అసలిక్కడ ఏం జరుగుతుంది? చెప్తానమ్మా. ఈవిడ పేరు అరుంధతమ్మగారు. నువ్వు ఎస్ఏఆర్ కంపెనీస్ గురించి వినే ఉంటావు కదా? హా విన్నాను నాన్నా, ఆ కంపెనీ వీళ్లదే. అలాగా, నమస్కారమమ్మా అంటే తల మీద చేత్తో నిమురుతూ సంతోషంగా ఉండు తల్లి అని, కిషోర్ గారు మీ అమ్మాయి నాకు చాలా బాగా నచ్చింది, అందానికి మించిన సంస్కారం తనలో నాకు కనిపిస్తుంది అంటుంటే, ఏముంటుంది ఈవిడా, ఈవిడికి నేను నచ్చడమేంటి అని ఆలోచిస్తుంది మను. నవ్వి, అమ్మ మను, అరుంధతమ్మ గారు నిన్ను వాళ్ళ మనవడికిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చారమ్మా అనగానే ఒక్క క్షణం తనేం విందో కూడా అర్థం కాలేదు మనుకి. నువ్వు చాలా అదృష్టవంతురాలివి మను, ఇంత మంచి సంబంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చిందే కాకుండా మన సమస్యని వాళ్లే సాల్వ్ చేసేశారు అంది శారద. ఏంటి ఏమంటున్నావమ్మా? అవునక్క, మన లోన్ 100 కోట్లు వీళ్ళు క్లియర్ చేస్తామంటున్నారు. నాన్న ఏంటిదంతా, ఏం జరుగుతుంది ఇక్కడ? అదంతా నేను చెప్తానమ్మా అన్న అరుంధతమ్మ, నిన్ను నా మనవడికి సంబంధం మాట్లాడడానికి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాక మీరు ఎంత పెద్ద సమస్యలో ఉన్నారో అర్థమైంది. అందుకని నన్ను తాకట్టు పెట్టుకుని డబ్బివ్వాలనుకుంటున్నారా అని ఘాటుగా అడిగింది మను. మను ఏంటా మాటలు అని కిషోర్ గారు కోపంగా చెప్తే, పర్వాలేదు కిషోర్ గారు, చూడమ్మా మీ నాన్న కూడా ఇదే మాట అన్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ నాన్నకున్నది ఇద్దరు కూతుర్లే. మీకు పెళ్లిళ్ళైతే వచ్చే అల్లుళ్లే కొడుకులవుతారు. అలాంటప్పుడు మీ సమస్యని కొడుకు స్థానంలో ఉన్న అల్లుడు తీర్చడంలో తప్పేం లేదు. చూడమ్మా, మేమంతా మీ నాన్న బిజినెస్ పార్ట్నర్స్మి, కానీ ఏం చేయలేకపోయాం. అంత పెద్ద మనుషులు నిన్ను వెతుక్కుంటూ వచ్చారంటే కిషోర్ గారి పెంపకం ఎలాంటిదో మాకిప్పుడు క్లియర్గా అర్థమైంది అన్నారు బోర్డు మెంబర్స్ అందరూ కూడా.
వాళ్ళల్లో ఒకరు, అవును కిషోర్, మేలిమి ముత్యం లాంటి కూతుర్లని కన్నారు, your so lucky అంటే, కానీ నాన్న ఇలా తెలియని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం. మను, మన పరిస్థితి బాగున్నా నీకు ఇంతకు మించి నేను సంబంధం తీసుకురాలేను. ఎస్ఏఆర్ కంపెనీ అంటే మాటలనుకున్నావా? పైగా అబ్బాయితో కూడా నేను మాట్లాడాను. డబ్బు కోసం కూతుర్ని తనఖా పెట్టలేనని స్పష్టంగా చెప్పేశాను. దానికి ఆ అబ్బాయి ఏమన్నాడో తెలుసా? మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేయకపోయినా పర్వాలేదు, ఆ డబ్బు మాత్రం తను సర్దుతానన్నాడు. పెళ్లి గురించి నా అభిప్రాయమే ఫైనల్ అని క్లియర్గా చెప్పేశాడు. చాలా బాగా నచ్చాడు మను. అంత మంచి మనసున్న అబ్బాయిని వదులుకోవడం మంచిది కాదు. అందుకే నీ పెళ్లి ఖాయం చేద్దామనుకుంటున్నాను అన్నాడు కిషోర్. ఆ మాటకి తల మీద పిడుగుపడ్డట్టే అయ్యింది మనుకి. గొంతులోని మాట బయటికి రాకుంటే నెమ్మదిగా, కాని నాన్నా. కిషోర్ కల్పించుకుని, చూడమ్మా, నా కూతురు నా మాట కాదనదన్న నమ్మకంతో ఈ నిర్ణయం తీసుకున్నాను. కాని నీ ఇష్టానికి వ్యతిరేకంగా ఏమీ జరగదు. నేనెప్పుడూ అలా చేయను. చెప్పు, నీకీ సంబంధం మనస్ఫూర్తిగా నచ్చితేనే నీకీ పెళ్లి జరుగుతుంది అన్నాడు కిషోర్. భలేవారే కిషోర్ గారు, మీ అమ్మాయి గురించి మా అందరికీ తెలీదా? కళ్ళు మూసుకుని పీటల మీద కూర్చోమన్నా కూర్చుంటుంది. మీ మీద అంత భయభక్తులున్నాయి తనకి. ఏమ్మా నిజమేనా అని బోర్డు మెంబర్స్ అడుగుతుంటే, చూడమ్మా తొందరేం లేదు, ఆలోచించుకుని నిర్ణయం చెప్పమని చెప్పింది అరుంధతి. మను, ఎప్పటికైనా నీకు పెళ్లి చేయాల్సిందే కదా. ఇంత మంచి సంబంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది, కాదనకు అని శారద అంటే, కానీ అమ్మా నేను అని ఏదో చెప్పబోయింది మను. కిషోర్ ఫ్రెండ్స్లో ఒకరు, ఏంటమ్మా ఇంతలా ఆలోచిస్తున్నావు, కొంపతీసి నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని నవ్వుతూనే అడిగాడు. ఆ మాటకి అందరూ మను వైపు చూశారు. చెప్పమ్మా, నీ మనసులో ఎవరన్నా ఉన్నారా అని అరుంధతమ్మ అడిగితే, కిషోర్ కొంచెం కోపంగా, చూడండమ్మా, అలాంటిదేమీ లేదు, నా కూతురు అలాంటిది కాదు అన్నాడు. అది కాదండి, ఈ కాలంలో పిల్లలు ఇలానే ఉన్నారు కదా, అందుకని. మిగతా వాళ్లతో మా మనుకి పోలికలేదు, తనెప్పుడూ అలాంటి పనులు చేయదు. ఏమ్మా అంతే కదా? నాన్న అది నేను రా అంటూ ఆగిపోయింది. స్ట్రెస్ ఇచ్చే విషయాలేవి చెప్పకండి, ఈసారి మళ్ళీ స్ట్రోక్ వస్తే కష్టం అన్న డాక్టర్ మాటలు గుర్తురాగానే చుట్టూ అందర్నీ చూసింది. అమ్మ, నాన్న, యశు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఈ విషయం ఇంతమంది ముందు చెప్తే నాన్నకేమైనా అయితే అన్న ఆలోచనే భయంకరంగా అనిపించింది మనుకి. చెప్పమ్మా మను, నీ నిర్ణయం నిదానంగా ఆలోచించుకొని చెప్పు అంటే, అది మీ ఇష్టం నాన్న, మీకేది ఇష్టమో నాకు కూడా అదే ఇష్టం అనగానే అక్కడి వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, కథ అనేది కథలే కాదండి, కథ అయినా జీవితమైనా ఎప్పుడు ఎలాంటి మలుపులు తిరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు.
రామ్ని మను మనస్ఫూర్తిగా ప్రేమించింది. కానీ తన పెళ్లి మాత్రం కిషోర్ గారు మరొకరితో ఫిక్స్ చేశారు. మరిప్పుడేం జరుగుతుంది? రామ్ ఈ విషయం తెలుసుకుని ఇమ్మీడియట్గా వస్తాడా? ఒకవేళ మను పెళ్లి ఆ అబ్బాయితో జరిగిపోతుందా? జరిగితే తర్వాతి పరిస్థితులేంటి? అసలు ఎవరా అబ్బాయి? ఈ విషయాలన్నీ తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, ఈ స్టోరీ సబ్స్క్రిప్షన్లో ఉంది. స్టోరీ నచ్చితే దయచేసి మెంబర్షిప్ తీసుకుని జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఎపిసోడ్స్ మీకు రెగ్యులర్గా వస్తుంటాయి.